ఈ చెట్టే ఒక అడవి. దాదాపు ఏడు వందల ఏళ్ల చరిత్ర కలిగిన పిల్లలమర్రి మహావృక్షం ప్రతికూల పరిస్థితులను తట్టుకొని మళ్లీ జీవం పోసుకుంది. ఆరేళ్లుగా తీసుకుంటున్న చర్యలతో ఈ చెట్టు మళ్లీ ప్రాణం పోసుకుని సందర్శకులకు స్వాగతం పలుకుతుంది. తెలంగాణలోని మహబూబ్ నగర్ పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది పిల్లలమర్రి. ఈ మర్రి చెట్టు ఎప్పుడు పుట్టిందనే విషయంపై ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ Archaeological Survey of India Telangana tourism department నుంచి ఉన్న ధృవీకరణ మేరకు ఏడు వందల ఏళ్ల నాటి వృక్షం ఇది. భారతదేశంలోని అతిపెద్ద మర్రి చెట్లలో ఇది ఒకటని తెలంగాణ అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ చెట్టు మూడున్నర ఎకరాల్లో విస్తరించి ఉంది. మొదట ఈ చెట్టును పేర్ల మర్రిగా పిలిచేవారు. క్రమంగా పిల్లల మర్రిగా ప్రాచుర్యంలోకి వచ్చింది. చెట్టు శాఖోపశాఖలుగా విస్తరించడంతో దీని మొదలు ఎక్కడ అనేది తెలుసుకునేంతగా మారింది. మర్రి చెట్టును చెద పురుగులు తొలిసివేయటంతో రెండు వేల పదిహేడు డిసెంబర్ పదహారున దాని భారీ కొమ్మ ఒకటి విరిగిపడింది. దీంతో డిసెంబర్ ఇరవై నుంచి చెట్టు వద్దకు సందర్శకులను అనుమతించడం ఆపేశారు. అప్పటి మహబూబ్ నగర్ కలెక్టర్ రొనాల్డ్ రోస్ పిల్లల మర్రి నిర్వహణ బాధ్యతలను టూరిజం శాఖ నుంచి అటవీ శాఖకు బదలాయించారు. చెట్టు పునరుజ్జీవంలో కీలకంగా వ్యవహరించారు రొనాల్డ్ రోస్. ప్రస్తుతం ఆయన తెలంగాణ ట్రాన్స్కో సీఎండీగా ఉన్నారు. అప్పట్లో చెట్టుకు ఎందుకు అలా ఎందుకు జరిగిందనే విషయంపై రొనాల్డ్ రోస్ వివరించారు. పిల్లల మర్రిని చూసేందుకు చాలామంది సందర్శకులు వచ్చేవారు. వారిలో కొందరు చెట్టు ఊడలు పట్టుకుని వేలాడేవారు. మర్రి చెట్టు విస్తరించాలన్నా లేదా ఎదగాలన్నా ఊడలు చాలా ముఖ్యం. కానీ అవి విరిగిపోవడంతో చెట్టు ఎదిగే అవకాశం తగ్గిపోయింది. చెట్టుపైకి ఎక్కి పేర్లు చెక్కటం, రాయటం కారణంగా కొమ్మలు పాడయ్యాయి. దీనికి తోడు పురాతనమైన చెట్టు కావడంతో చెద పురుగులు భారీ కొమ్మలు కాండాలను తొలిసివేశాయి. దాన్ని గమనించకపోవడంతో తొర్రలు ఏర్పడ్డాయి. చెట్టు బలహీనంగా మారి కొమ్మలు ఒకదాని తర్వాత ఒకటి మరొకటి విరిగిపడ్డాయి అని రోనాల్డ్ రోస్ చెప్పారు. చెట్టును ఎలా కాపాడారంటే, పిల్లల మర్రిని కాపాడేందుకు రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నుంచి చికిత్స ప్రారంభించారు. పునరుజ్జీవ పనులు జరిగాయి. ఈ పనులు వివిధ దశల్లో జరిగినట్టు మహబూబ్ నగర్ జిల్లా అటవీ అధికారి సత్యనారాయణ చెప్పారు. ప్రజలు చెట్టు వద్దకు వచ్చినా దాన్ని తాకకుండా ఉండేలా ప్రహరీ నిర్మించాం. చెట్టును చూడాలనుకునే సందర్శకుల కోసం సమీపంలో ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించాం. దానిపై నుంచే చూసేలా ఏర్పాటు చేశాం. ఆ తర్వాత సెద పురుగులు లేకుండా చూసేందుకు క్లోరిఫైరిఫిస్ ద్రావణాన్ని త్వరలోకి పంపించాం. ఇందుకు సెలైన్ బాటిళ్లను వాడాం. చెట్ల కొమ్మలకు డ్రిల్లింగ్ చేసి ద్రావణం వెళ్లేలా ఏర్పాటు చేశాం. దీంతో చెద పురుగులు తగ్గాయి అని సత్యనారాయణ చెప్పారు. చెట్ల కొమ్మలు బలహీనంగా ఉండటంతో పడిపోకుండా కాంక్రీట్ స్తంభాలతో ఊతం ఇచ్చాం. తర్వాత సెద పురుగులు రాకుండా ముందు ఇంజెక్ట్ చేశాం. చెట్ల మెదళ్ల వద్ద కాంక్రీట్ స్తంభాలతో ఊతం ఇచ్చాం. తర్వాత చెదపురుగులు రాకుండా ముందు ఇంజెక్షన్ చేశాం. చెట్ల మొదళ్ల వద్ద ఎర్రమట్టి, వర్మి కంపోస్టుతో బలం అందించే ప్రయత్నాలు చేశాం. చెట్టుకు రంధ్రాలు ఏర్పడిన చోట పంగ సోకకుండా కాపర్ సల్ఫేట్తో నింపాం. ఈ చర్యలతో చెట్టుకు కొంత బలం లభించింది అని చెప్పారు. మొత్తంగా ఇప్పటి వరకు పిల్లలమర్రి పునరుజ్జీవం నిర్వహణ కోసం సుమారు ఆరు కోట్లు ఖర్చు చేసినట్లు అటవీ అధికారి సత్యనారాయణ చెప్పారు. చెట్టుకు కొత్త కొమ్మలు పుట్టుకొచ్చాయి. ప్రస్తుతం పిల్లలమర్రి పచ్చదనంతో కళకళలాడుతుంది. పిల్లలమర్రి ప్రాంతంలో ఐదు కోట్లతో జింకల park, museum, zoo park, eco పార్కులను మరింత సుందరవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆయన వివరించారు. పిల్లల మర్రిని ప్రజలందరూ వారసత్వ సంపదగా భావించి కాపాడుకుంటేనే భవిష్యత్తు తరాలకు అందించగలుగుతామని మనోజ్ రంజన్ బాంజా అంటున్నారు. పిల్లల మర్రి విషయంలో చెట్టు విస్తరణకు అవకాశం తక్కువగా ఉంది. సమస్య ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. రసాయనాల ప్రభావం తగ్గిన తర్వాత చెద పురుగులు మళ్లీ రావచ్చు. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అవసరం. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసేటప్పుడు చెట్టు పరిరక్షణకు అవసరమైన చర్యలు తీసుకోవాలి అని బాంజా వివరించారు. ఈ ఊడల మర్రి మూడు ఎకరాల పైగా ఉన్న ఈ చెట్టును సందర్శకులు అధిక సంఖ్యలో చూస్తున్నారు.